ఒసే మల్లిక, ఆగే. ఓ మల్లిక, ఆగే. నీ శిఖ కొయ్యాలే. అమ్మా.
ఆగితేనేమో సిక్కగొత్తావు, ఆగకపోతేనేమో సిక్కగొయ్యవు. ఏంది నాన్న వెనక పడ్డావు?
ఒసే మల్లిక, ఇలా నీ శిఖ కొయ్యాలే, అమ్ముకోవాలి, బీరు తాగాలి. చేనులకెళ్ళి చేనులకెళ్ళి ఉరిపిస్తాను కానీ ఇక్కడ కాదు అక్కడ కాదు. అబ్బా, ఇలా నీ శిఖ కొయ్యాలి, అమ్ముకోవాలి, నేను కళ్ళు తాగాలి. అసలు కళ్ళు తాగక బాగా రోజులైతుంది, నాకు దూపు అవుతుంది.
అసలే ఆయాసం అవుతుంది. నీ దూపలేదు గీపలేదు, నీ బిత్తిరి ముఖంలో చెప్పు. సింగారం లేనోడు సికల పెన్లు ఏరక తిన్నాడట, నీ అట్లే అంటాడు.
ఆ మస్తు గుర్తు చేసినవే.
అమ్మా,
ఆ శిఖ కొయ్యాలే, అమ్ముకోవాలి, ఆ శిఖల పేర్లు ఎరక బుక్కాలే. అబ్బని దండం పెడతా, ఏమైనా గుర్తు చేసినవే. ఈ దండం పెడతానే, అది కోస్తేనే ఈ శిఖ.
నువ్వేంద్ర నైన్ కాబడ్డావు? బతకబుద్ధి అయితే అందలేదా?
అమ్మ, ఇలా నీ శిఖ కొయ్యాలే.
ఇడుగురా ఇడుగురా, పడుకో. ఏ పడుకోరా నీకు చెప్పింది? పెళ్ళం ఉన్నోడా లేనోడా? కర్రె మొక్కపోడా, దుండపోతాడా? తలకాయ నొత్తి చెప్తున్నానంటే నువ్వేంద్రా నా ఎంటకల మీద పడ్డావు?
ఒసాయ్, నీకే కదా బూతులు, నాకు కూడా వస్తాయి బూతులు. దొంగ నీ సౌరం అమ్ముకోవాలి ఇలా కోసి, నేను కళ్ళు తాగాలే.
ఎవరైనా పెళ్ళ వెంట్రుకలు అమ్ముకొని తాగుతారా? అసలే తిరుపతి దేవుని కని మొక్కుకున్నా ఎంటుకలే ఇత్తలేను నేను, నీకెట్లా ఇస్తాను అనుకున్నావురా నా ఎంటుకలను? ఏ బాడుకరో నీకు చెప్పింది?
ఏందే దొంగమ్ముడ, ఏ వాడుకోమంటున్నావు? అని పెళ్ళం ఉంటేంది లేకపోతేంది, అవన్నీ నాకెందుకే? ఇలా నీ శిఖ కొయ్యాలే, నేను కళ్ళు తాగాలి, అంతే. వాని కోసం నాకెందుకే? చూడు, ఇది నిన్న తాగి పడేసిన బీర్ బాటిల్, నిన్నటి నుంచి నా నాలుకే ఎట్లయింది చూడు. అది అమ్ముకుంటే నీ సౌరం అమ్ముకుంటే 1000 రూపాయలు వస్తాయి. ఇవాళ ఒక్క బాటిల్ తాగుతా, రేపు ఒక్క బాటిల్ తాగుతా, 2 బాటిల్ వస్తాయి.
ఊవ, మనిషి అనేటోడు నీ లెక్క ఉంటాడారా? ఎవడన్నా పెళ్ళానికి అన్ని రకాలుగా తీసుకొస్తాడు, నువ్వేందిరా పెళ్ళాన్ని ఎంటుకలు అమ్ముకొని తాగుతానంటావు? దునియాలో నీ అట్లా ఉంటాడు ఉంటాడా? నల్ల మొక్కపోడా, కర్ర మొక్కపోడా, నా ఎంటుకలే దొరికినాయారా నీకు తాగుడుకు?
ఒసేయ్, నాకు గవ్వని చెప్పకు. నీ శీక కొయ్యాలే, నేను అమ్మాలే, కళ్ళు తాగాలి, అప్పుడు కానీ నాకు తృప్తిగా ఉంటుంది.
నువ్వెవనిరా నా సిక్క కోయడానికి? నీకేం దమ్ముందిరా? అసలు నువ్వెవరు?
భయంచోత్, నాకు దమ్ము లేదంటావా? ఎవరికి దమ్ము? ఇంటి అనుకుంటుందా, ఇంటి ముంగట అనుకుంటుందా, పక్కింటి అనుకుంటుందా? చేసుకున్న మొగరికే ఉంటుందా దమ్ము? ఎడ తిరిగి నీ శిఖ కొయ్యాలే, నేను అమ్మాలే, కళ్ళు తాగాలి. ఏమనుకుంటానవో?
నీ తలకాయలో పురుగుందా, మట్టుందా, పెండుందా? నీ మొల్దారం దెంప. సిక్కగోతుడట సిక్కగోతాడు, సిక్కగోసే మునగాలివా నువ్వు?
అన్నన్నన్నన్న ఏమన్నవే? మునగాన్నో మొగోన్నో అని తెలవాలంటే నీ శిఖ పట్టుకోమని తెగాలనే ఆడిదానా. అసలు ఏం మాట్లాడుతున్నావు? అసలే మీసం మీద నిమ్మకాయలు పెట్టే మొగోన్నే.
మొగోడైతే ఆడదాని ఉసురు పోసుకోడు. అందరు ఇండ్లలోనేమో ఉట్ల పండుగ అవుతాంది, మన ఇంట్లోనేమో జుట్ల పండుగ అవుతాంది.
ఏ బాడికావే నన్ను ఉట్ల పండుగ పిలిచింది? ఏ నా కొడుకు నన్ను విలువలే, ఎక్కడో అక్కడనే దారుకున్నాడు.
నువ్వు తాగోతు ముడకొడుకు అని అందరికీ తెలుసు.
ఆ నేను తాగుబోతానని తెలిసే నువ్వు ఇంటింటికి పోయి చెప్పొచ్చినావు, అందుకే నన్ను ఏ బాడకావు విలువలేదు.
ఇక నాకు పనా పాట ఇల్లు ఇల్లు తిరుక్కుంటా నా మొగుడికి ఇట్లా ఉంటాడని అందరూ చెప్పుకుంటూ వచ్చిన.
ఆ చెప్పినా కావచ్చు, నాకేమెరికనే మంది ఇండ్లలో ఉట్ల పండుగ అయితేంది, అట్ల పండుగ అయితే నాకేంది, నాకు తాగడానికి మాత్రం మందు కావాలి.
ఊరంతా ఉట్ల పండుగ, మన ఇంట్లోనేమో జుట్ల పండుగ నాయే. ఏ బాడుకవురా నీకు చెప్పింది? ఆ బాడుకవును నిన్ను కలిపి చీపురు కట్టుకుంది అన్నావు.
ఒకటేంది నాకు ఇక మాత్రం చెప్పేది? ఒకటి చెప్తే నేను వింటానా? అసలు నీ శిఖతో పాటు మంది శిఖలు కూడా కొత్త.
నీ బిత్తిరి ముఖంలో చెప్పు. నీ పెళ్ళం చిక్క పోతానంటే ఊకుంటారు, మంది చిక్కలు పోతానంటే ఊకుంటారా? నీదే కొట్టుకుని పోతారు, అదే పోతారు.
ఏంటిదని అది కోసేది? నాదా? అమ్మో, అసలే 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 అది కోస్తే పానం ఉంటుందా? అది కోస్తే నేను అనాథరైపోతా. అవ్వ, ఈ శిఖద్దు, ఈ పంచదద్దు.
అవురా మల్లేష్గా, నీ భార్య జుట్టు కోయమని వాళ్ళు చెప్పిర్రా నీకు? అందరు నా పేరు చెప్తురు.
నేనెందుకు చెప్పిండ్రా నీ పేరు? అసలు ఎవడు చెప్పిండు నీ పేరు? నాకేం తెలుసు?
అవురా, అసలు నాకేం అర్థమైతలేదు. నువ్వు వానికి ఏం చెప్తావు, వాడు నీకేం చెప్తాడు? అసలు ఏందిరా ఈ కథ? అంటే నన్ను మధ్యలో కూర్చొని నన్ను పిచ్చోని చేస్తాన్నారా మీరు? ఏం చేస్తారా? ఇది ఏందిరా జుట్టు కోసుడు ఏంది, ఇది ఏంది? ఊరంతా వెళ్తే ఇజ్జత్ మానం పోతుంది. అసలు ఏమనుకుంటున్నారా మీరు?
నాకేం తెలుసు అన్న, నా ముఖం చూస్తున్నావు అని అడుగు.
అలా భార్య జుట్టు నేను కోయమని చెప్పినా అని అంటుండు వాడు.
ఏందో మీరు ఏం చేస్తారేమో, ఇజ్జత్ తీసుకుంటారు, మానం తీసుకుంటారు. అవురా, నువ్వు పిల్లల దగ్గర ఎందుకు ఇజ్జత్ తీసుకుంటాను? ఎవడో ఎగెత్తా ఓడేనా?
ఒకటే చెప్తే నేను ఎందుకు పోతా? చెప్పిండు నేను చేసిన.
నువ్వు చెప్పినావురా?
నేనేం చెప్తా, పిల్లల జుట్టు కోయమని చెప్తానా నేను?
చెప్పిండా రీడు?
అని చెప్పినాను ఇప్పుడు అన్నా నేను?
మరి నువ్వు ఎందుకు ఎగురుతావు బాగా?
ఒకటి చెప్తే నేను వింటానా?
ఇజ్జత్ ఎందుకు తీసుకుంటాను? ఊరంతా వెళ్తాంది, మానం పోతాంది.
అరే ఆ రోజు నువ్వు చెప్పలేదారా? ఇప్పుడేం బాగా మాట్లాడుతున్నావు అన్న ముంగట. నిన్న అబద్ధాలు ఆడద్దురా మనిషి అంటాడు. నువ్వు చెప్తేనే కదా నేను ఆ పని చేసిన. మంచిగా ఉంటుందిరా, ఏడ పైసలు దొరకకపోతే ఆ పని చేయరా అన్నావు. అన్న వాళ్ళే నేను కొడలు అందుకున్నా భార్య దగ్గర పోయినా. ఏమన్నా చెప్పనా? నీ శిఖగోతనే అంటే అద్దురా అంటాది, శిఖగోతరా అంటే అద్దురా అంటాది. ఎందుకురా అంటే కళ్ళుకు పైసలు లేవన్నా. ఇక పోదారా ఇజ్జతి.
అవురా, ఏదో మందాగే కాడ అన్ని మాటలు వస్తాయి. నేను తాగినాక అన్నా అన్నదానికి నువ్వు పోయి నిజంగానే నీ భార్య శిఖ కొత్తావురా?
అరే ఆవురా, ఏంద్రా సిగ్గులేక మాట్లాడతాను? తాగిన మతలు అన్నావురా? ఏం మాట్లాడుతున్నావురా? అరే వాడు అంటే నువ్వు ఎత్తావురా? ఊళ్ళే పెద్ద మనుషుల దగ్గరికి పోయిందనుకో ఇజ్జత్ మానం పోతుంది. ఇద్దరు ఇద్దరు ఇబ్బాలకు కొడతారు, అర్థమైందా? ఏందిరా
నేనేం చేస్తా, ఆడేదో అన్నాడని చెప్పి నేను పోయినా.
నీ పెళ్ళమేందిరా పొద్దుగాల నా ఇంటికి వచ్చి తిడుతాంది, ఏదో నీకు అన్ని చెప్పినట్టు నువ్వు చేసినట్టు.
అన్న నీకు నా మీద కోపం వస్తుంది కానీ ఆడు చెప్తేనే కానీ నేను చేసింది, కానీ కూడా అర్థం చేసుకుంటలేవు, ఆయన అడుగుతలేవు మరి.
అరే నువ్వు చిన్న మొల్లి వారా, వాడు గడ్డి తినమంటాడు, తింటావురా?
ఇప్పుడు తిన్నట్టు అయింది కానీ గట్టి తిన్నట్టు అయింది కదా.
అవు తాగే కాడ 1.25 లక్ష మాటలు అంటాం, అన్నంత మాత్రం నువ్వు ఇంటికి పోయి పోతావా శికే?
అవురా నీకేమైనా మానం ఉన్నదిరా? గట్టేనారా చెప్పుడు? ఓ నాలుగు మంచి మాటలు చెప్పాలి కానీ పెళ్ళం సిక్కపోయి అది పోయి అని చెప్తావురా నువ్వు? వాడు ఎప్పుడు భలే ఉంది, వీడు చేసుడు భలే ఉంది.
అంటే పైసలు లేకుండే అన్న పైసలు ఏమన్నా పైసలు ఉన్నాయని అడిగిన తప్పు నాది గంతే. అరే నీ పెళ్ళ ఇంత పొడుగున్నది, సౌరాలు వస్తాడు అమ్ముకుర 1000 రూపాయలు వస్తాయి అన్నాడు. అంటే రోజు కళ్ళు తాగొచ్చు అనుకున్నా నేను, అందుకే కోస్తా అన్నాడు చెప్పినాక.
అరే మళ్ళీగా పైసలు లేకుంటే కట్టపడి సంపాదించి పైసలు అది చేసుకోవాలి కానీ ఇక పెళ్ళం అది చేస్తే పైసలు వస్తాయిరా నీకు? ఏమున్నావురా నువ్వు?
అన్న నువ్వు కూడా నన్నే తిడుతున్నావు, అడి చెప్పిండు కానీ
ఒక మళ్ళా చెప్పిండు కదా చేసినా అంటాను సిగ్గు లేకుండా.
అవురా, నువ్వు మొన్న నాకు కూడా చెప్పినావు కదరా మీ భార్య ఉంటే పైసలు పట్టుకురాపో అని, అప్పుడు తెలియదా? మరి నేను అట్లనే చేసిండారా? నా భార్య వచ్చి నన్ను తిడతలేదా?
అవురా మళ్ళీగా 4 రోజులు తాగుకుంటే కడుపు ఏమైనా ఎండకపోతున్నా ఏంద్రే పంచాయతీ? నీ పెళ్ళం పోయి ఈయన పెళ్ళాన్ని తిట్టుడు, ఈయన పెళ్ళం వచ్చి నిన్ను తిట్టుడు, ఏందిరా ఊరంతా ఇజ్జత్ మానం పోతాంది. అసలు ఏం చేద్దాం అనుకుంటారా మీరిద్దరు?
కళ్ళు తాగపోతే పానమంతా ఏదో పోయినట్టు గజగజ అనుకుంటే చేసేది.
కళ్ళు తాగుతారా? కళ్ళు సత్తావురా కళ్ళు తాగుకుంటే?
అది ఉద్ధరిస్తలేదు. నేనేం చేయమంటావు? బెల్ట్ షాప్కి పోతే అమ్మ అన్నక్క ఉద్ధరిస్తలేదు, మొన్నటిదే పో నిన్నటిదే పో పాడుకో అంటుంది. అది ఉద్ధరించేదాకా పాడుకోవాలి తిడితే తాగకపోతే కాళ్ళ దగ్గర ఇచ్చి అనుకుంటాను. నేనేం చేయాలి?
పని శాతం అయితే లేదురా,
ఇంకేం పని చేయాలి?
ముసలినా అవురా? ఇజ్జత్ మానం పోతుందిరా ఊళ్ళే, ఇజ్జత్ మానం పోతుంది.
ఇజ్జత్ మానం పోతుంది, కళ్ళుకు పైసలు లేవని నేనంటే నువ్వే ఇజ్జత్.
ఎప్పుడు కళ్ళు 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 ఇదేనారా ధ్యాస? పెళ్ళాన్ని మంచిగా చూసుకోవాలని లేదారా?
నేను ఎన్నోసార్లు చెప్పినా అద్దురా తాగుడు అద్దురా, పని అయిపోయినాక తాగుదాంరా అంటే మీ పిల్ల పర్సులకి పైసలు తేపో తాగుదాం, పొద్దున్న నుంచి పోద్ది కదా కదా ఆవిడే అది ఇంటికి పోతే ఊరగల్ల తిట్లు తిడుతుంది.
అన్న వీడు బాగా వద్దలాడతా అంటే అరే
ఏ ఆగుర్రా, మీరు ఇద్దరు లాగానే ఉన్నారు. ఏం తాగుర్రా మీ సోపతి, తాగుడు సోపతి? ఛీ!
దిగుట్ల పైసలు ఉన్నాయిరా, నా పెన్న అటు వెనక పట్టుకొస్తా అన్నాడు అని అటే వేయండి రాలే. అన్న వల్ల నేను వాళ్ళ ఇంటికి పోయినా.
మరి ఉన్నాయా? లేవు. లేదు, నేను ఏం చేయాలి? ఉన్నాయా అనుకోని అన్నా.
అరే నేను ఏం చెప్పారా, నన్ను పిచ్చోని ఎత్తారు, నాకు ఉండబెట్టారు. నేను మీకే మంచి చెప్తా అన్నా. ఊళ్ళో ఇజ్జత్ మానం పోతుంది. ఇప్పుడు పంచాయతీ పెడతారు. పంచాయతీ పెడితే మాత్రం ఇజ్జత్ మానం పోవడం ఖాయం. అర్థమవుతుందా?
అరే మల్లేష్ గా, నీ భార్య గిట్ల మా ఇంటికి వచ్చి లొల్లి చేసింది అనుకో, నేను అసలే ఊకుండేటోని కాదు. నీ ఇంటికి వచ్చి అంగడంగడి చేస్తా, పెద్ద మనుషులలో పిలిపిస్తా నేను. తాగేటోని నువ్వు, తాగోతోని నువ్వు, పొద్దుగాల వచ్చి గెలకటోని నన్ను, నేను పనికోయేటోని పిలిస్తే ఎవరో నువ్వు. ఆడ పైసలుదే ఈడ పైసలుదే, మరి గీడ తెద్దాంపా అని నన్ను ఎందుకు డిస్టర్బ్ చేస్తాను? పనికోయేటోని చేసేదంతా నువ్వు, మళ్ళీ నన్ను అంటున్నావు.
అరే ఇదంతా పోనీయరా. మరి ఇప్పుడు ఉట్ల పండుగ ఏం చేద్దాం? అందరు ఊళ్ళల్లా ఉట్ల పండుగ అయితే మీది ఏదో జుట్ల పండుగ అయినట్టున్నది. ఉట్లు కొడదామా లేదా చెప్పుర్రి.
ఉట్లు కొడదాంపా అన్న.
కొడదాంరా?
కొడదాం పా, కొడదాం పా.
కొడదామా? అదే మాట ఉంటారు కదా, ఇక లొల్లి ఏం పెట్టుకోరు కదా.
అదే మాట
లొల్లి లేదు, ఏం లేదు.
అరే ఇంకోసారి పెళ్ళాన్ని ఏమన్నా అంటే ఇక నేనే నిన్ను అంటారా? అరే నువ్వు వీనికి ఏమైనా చెప్పినావు అనుకో మంచిగా ఉండోర్రి, అర్థమైందా? సరే పోదాం పార్రి, ఉట్ల పండుగ చేసుకుందాం పార్రి, లేర్రి.
అక్క, ఓ మల్లికక్క, ఉన్నవా? ఏం చేస్తాను? ఆగో, మంచిగా ఒక్కదాని కూర్చొని మంచిగా ఆడుకుంటాను కదా అక్క. ఏమైంది, మంచిగా కూర్చొని జజ్జగా ఆడుకుంటాను?
ఏంది ఏంది చెప్పు.
నీ మొగుడు ఉన్నాడా?
నా మొగుడు ఉన్నాడని నన్నే దర్జాగా అడుగుతున్నావా? ఏంది, ఏం కావాలి నీకు?
నీ మొగుడు శ్రీరామచంద్రుడు అని చెప్పి అడుగుతానా.
ఏం మాట్లాడుతున్నావే? పండ్లు రాలుతాయి.
నేను చెప్పే విషయం నువ్వు వింటే నా పనులు కాదు రాలగొట్టేది, నీ మొగుడు పనులు రాలగొడుతూ. తాగినోడు తాగినట్టు ఉండకనంట లంగ ముచ్చట్లు దొంగ ముచ్చట్లు చెప్తాండు.
ఏం లంగ ముచ్చట్లు, ఏం దొంగ ముచ్చట్లు, ఏం చెప్పిండే ఇంతగానో?
నీ షియగొత్తనని చెప్పి నీ మొగుడు నీ ఎంట తిరిగిండు కదా, నా మొగుడికి వచ్చి షియగోయమని చెప్పి చెప్పిండంట. అందుకే తప్పించుకొని తిరుగుతానా నేను.
ఓ ఇంట్లో నన్ను నాసిక గోత్తననుడే కాకుండా ఊరందరికీ అదే మాట చెప్తున్నాడా? చివరికి నీ మొగుడికి కూడా చెప్పిండా? వాడింటికి రాని వాని తాట తీస్తా.
చెప్పిండానే కదా నీ దగ్గరికి వచ్చిన.
వాని దున్నపోతు మొహం మండ, ఊరంతా కంపు కంపు చేస్తున్నాడు.
వచ్చేదాకా ఇక్కడనే ఉంటా. మంది సంసారంలో ఇట్లే నిప్పులు పోస్తాడా? వచ్చిన దాకా తాడో పేడ తెలుసుకుంటా నేను. ఏందో రాని.
నువ్వేమనుకోకే, వాడు రాని, వాడు వచ్చేదా కాగు, వచ్చినాక మన సంగతి చెప్దాం.
ఆగేది గీగేది ఏం లేదు, ఈ రోజే తేలాలే.
కొంచెం ఓపిక పట్టవే, ఆయన వచ్చేదాకా.
ఏం ఒప్పబడది? ఆయన ఇంత సుక్క తాగంగానే నీకింత సుక్క పోయంగానే సల్లా పడిపోతది, ఆయన మీద నీకు ప్రేమ పుడుతుంది.
అటు పోతే తాగేదానిలాగా కనబడుతున్నా నానే, నీ మొగుడు పోతే నువ్వు తాగుతున్నావానే? ఎట్లా కనబడుతున్నా నిన్ను ముఖానికి?
ఓ ఉన్న మాట అంటే ఉలికి పడినట్టు ఊరంతా ఉట్ల పండుగ అయితే మీ ఇంట్లో జుట్ల పండుగ.
ఆ పండుగకు నిన్ను మీ ఆయన్ని వెళ్దాం అనుకుంటున్నా. మా ఇంట్లో తినిపోండి, మీ ఇంట్లో చేయగడుగుండ్రి.
ఆగో జుట్ల పండుగట. ఆ జుట్ల పండుగకు మేమెందుకు వస్తాం? మాకేమో తిండి తిక్కడం లేకుండా మేమత్తాం ఆడికి.
నువ్వే కదా నేను జుట్ల పండుగ అన్నది, అందుకే నేను అన్నా.
నీ షిగ కోసుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు కానీ నా షిగ కోసుకోవడానికి అయితే సిద్ధంగా లేనమ్మా.
ఇదిలా సిక్క కోసుకున్నాడు ఎందుకే? ఒక పని చేద్దాం మరి, నీ మొగడి జుట్టు నువ్వు కట్ చేయి, నా మొగని జుట్టు నేను కట్ చేస్తా, అంతేగా.
ఉన్నమాట చెప్తున్నంట చీగ కొత్తని చెప్తున్నా నువ్వే.
ఆ కొత్త కొత్త
ఉల్లినారు అరికినట్టు అక్కడొకటి అక్కడొకటి ఉంటదా? ఏ ఆయన జుట్టు నేనేం కోసేదక్క, కోసిన ఒకటే కోయపోయినా ఒకటే.
లేవలేని మొగునికి వంగలేని పెళ్ళం, నీకు అదే బరువైతాంది.
నా మొగడు జుట్టు కోసే బదులు నీ జుట్టే పొడుగున్నది కదా, అదే కోసేస్తే అయిపోతది కదా.
నా జుట్టు మీద పడ్డవేందే? నీదే కొత్త, నీదే కొత్త, నీదే కొత్త.
ఆహా, నీదే కొత్త, నీదే కొత్త, నీదే కొత్త.
అందరి ఇళ్ళలోనేమో ఉట్ల పండుగలైతే మా ఇళ్ళలోనేమో జుట్ల పండుగ.
మరి ఇంట్లో ఉట్ల పండుగ మా ఇంట్లో జుట్ల పండుగ.
తాగినోళ్ళు తాగి ఊగినోళ్ళు నా ఎలా అపనాతన మన అందరికీ దండాలన్నా,
అయ్యో, ఈ ముండ కొడుకు మళ్ళీ తాగొచ్చిండు. నా దోస్తులందరూ ఉట్ల పండుగని రెడీ అయిపోయారు, నేను కూడా రెడీ అయినా. తాగచ్చి లొల్లి ఏం చేస్తాడో ఏమో, ఇప్పుడు ఈ జుట్టు మీద పడతాడేమో ఏమో.
దండాలన్నా, అపనా తన మన అందరికీ దండాలన్నా. జోరు తయారైనవే, ఎటు పోతున్నా నా సామి రంగ, నా బొడ్డులో రూపాయి బిల్ల ఎంత గమ్మతున్నావే నా పిల్ల. ఎవడు కనిపించిండో దీన్ని కానీ దండేసి దండం పెట్టాలి బంగారం. పట్టవాటిలో సుక్కలు చూస్తుంది.
పొద్దుననంగా లొల్లి పెట్టుకొని పోయినవు. నీకు పైసలు ఇచ్చిన బాడుకవెవడు? నీకు తాగిచ్చిన బాడుకవెవడు
ఆడు తిడితే నన్ను తిట్టే తాగిచ్చినోడు దేవుడే, ఆడు దేవుడు.
చెప్పు.
ఆన్ని తిడితే కళ్ళు పోతాయి, పాపం తగులుతుంది. ఆడు దేవుడు.
ఈయనతో సంసారం చేసుడు నా వల్ల కాదు. నా అయ్యవై తాగుబోతుని ఎట్లా అంటగట్టిరో ఏమో. ఎన్ని రోజులకున్నా ఈడు మారడు, ఈయన తాగుడు మారది.
ఏందే ఏం మాట్లాడుతున్నావు? నీ అయ్య గిట్ట తాగిచ్చిండా? నీ అబ్బాయి నాకు డబ్బులు ఇచ్చిందా? తాగిచ్చినని పట్టుకొని తిడుతున్నా. ఆడు దేవుడు తెలుసా? తాగినోడు ఎప్పుడు అబద్ధం ఆడడు, నిజమే చెప్తాడు.
నీ అయ్యా ఎట్లాగన్నారా నిన్ను?
అసే దొంగ ముండా, మా అవ్వను మా అయ్య తిడతావే? ఆ? నేను ఎవరు సొమ్ము తింటాను?
ఆగురా నువ్వు, ఆగురా. నన్నెందుకు కొడుతున్నావురా? కర్రోడా, నల్ల ముఖమోడా, నన్ను కొట్టుతున్నావురా? నల్ల ముఖమోడా, ఊకే నన్ను ఎందుకు కొడుతున్నావురా? నీ అయ్యమ్మ నా గండాన కన్నదారా? ఏందిరా, ఎందుకురా నన్ను ఈ పాత వాళ్ళు కొడుతున్నావు?
అసే దొంగ మగవాన, నా బొడ్డరే రూపాయి బిళ్ళ ఇంతవరకు మా అయ్యే మా అవ్వ తిట్టలే, నువ్వు తిడతావా నా ముంగట మా అవ్వను?
అవురా కర్ర ముఖమోడా, నన్నే కొడతావారా నువ్వు?
అరే మల్లేశా, ఏందిరా ఈ లొల్లి? ఎవరు తాగిపించిండ్రు?
దేవుళ్ళలాగా వచ్చినవన్నా నా ఈ పంత చింతపండు చేస్తున్నాడు, అప్పటి నుండి కొడతాడు నన్ను.
కాదురా, గింతగానే తాగొచ్చుగా పోరు ఏమన్నదని దాన్ని కొడుతున్నావురా?
దాని అవ్వ సొమ్ము దాని అయ్య సొమ్ము తిన్నదా అన్న? పండుకో పబ్బానికో తాగమన్నది, ఎలా పండుగైనా తాగినా. నా మందే, నా మందే.
కాదురా మల్లేశా,
లుంగి జారిపోతే మందంటాను ఎదురు లుంగి కట్టుకో.
మల్లేశా లొల్లి పట్టరా, ఇంతగానో ఒకంతో పోయి తాగినవురా?
ఆ పోపించినోడు ఎవరు నీకు నల్ల కూడా?
సురేష, నువ్వు ఎప్పుడు వచ్చినావు?
నేను ఇప్పుడే వచ్చిండ్రా, రోడ్డు మీద కినబడుతుంది నీ లొల్లి. ఏందిరా ఈ తాగొచ్చి లొల్లి?
ఇది దీని అవసరము దీని అయ్య సొమ్ము నాకు పెట్టిందా? తాగించిన నా దేవుడు, నా దేవుణ్ణి తిడుతుందిరా సురేష.
నువ్వు తాగొచ్చి ఇక కమ్మటి పని చేసినావని ఇక తిట్టకుంటూ ఉంటది. పండు
ఏ
పండురా,
నా మన
పండుగ మందే ఉన్నది.
పండు, పండుకో, పండుకోరా,
ఏ సురేష,
పండుకో, ఇన్న ఉన్నా పండుకో.
అన్నా నేను ఈయనతోటి ఉన్నానన్నా, రోజు దాకొచ్చి పొట్టు పొట్టు కొడతాడన్నా, పై మీద బట్టలు కూడా ఉంటలేవు, రోజు ఒక్కరు వచ్చి దించిపోతాడన్నా. ఇంతటి నేను ఎట్లా సంసారం చేయాలన్నా? వచ్చి నా బతుకు మీద నాకే విరక్తి లేస్తుందన్నా.
వీడు ఒకరితో పోయి తాగేస్తుండమ్మా.
నాకే తెలుసు అన్నా, రోజు పోతాడు అత్తండి, ఎవడో ఒకడు వచ్చి దించుతాడు, ఇట్లా తయారైండు రోజు.
మొన్న ఒక్క రోజు వీనితో తాగినందుకు ఏదో జోకులు ఒక మాట అన్నందుకు నన్ను ఊరంతా బదనాం చేసుకొచ్చిండు. ఆ రోజు నుంచి నేను వీనితో తాగుడు పని చేసిన. మళ్ళీ వీడు ఎవరితో తాగడానికి పోతుండమ్మా రోజు?
ఏమన్నా ఎందుకు అన్న రోజుకి ఇదే పని? అన్నా నేను పోతన్నా, పోతన్నా,
ఎక్కడికి పోతావమ్మా? ఆగు మల్లేశా,
నా నా దేవుళ్ళు తిడితే అదే నా దేవుడు.
నేను పోతన్నా, నేను ఉండా.
ఎవరురా నీకు తాగిపించిన వాళ్ళు? దేవుడు నీకో ఏం మాట్లాడుతున్నావురా?
అన్న కొట్టుకన్నా, కొట్టుకు, చచ్చిపోతాడు, అసలే తాగున్నాడేనే.
చూసినావారా పోరి ఎంత తాగచ్చి కొట్టినా కానీ నీ గురించి తల్లాడుతుంది.
అన్నా మల్లిక, ఛీ, దీనికి అంతటి కారణం ఈ మందు. ఈ మందు ఏమంటే నా బంగారం ముసటి మల్లికను. సారీ మల్లిక, తప్పైంది. ఈ పని చేయను, నీ కాళ్ళు మొత్తం ఇద్దరం కలిసి ఉందామే.
అయితే అనగానే పోయి స్నానం చేసి రాపో, పండుగ ఉట్ల పండుగకు.
ఏం పండుగనే?
ఉట్ల పండుగ.
పోరా మల్లేష పో, స్నానం చేసి రా పో.
పో, స్నానం చేసి రా.
ఇప్పటికైనా నీ తప్పు తెలుసుకున్నావు.
అబ్బా, ఒళ్ళంతా కుళ్ళు పుల్లు ఉన్నది, కొన్ని వేడి నీళ్ళు పెట్టే.
వేలీలు పెట్టి స్నానం.
వెళ్ళి లేవే, చల్లీలు చేయిపో.